హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, welcome to Sangeetha's kitchen. మా కిచెన్లో వచ్చేసి ఈరోజైతే లంచ్ ఆలు అది క్యాలీఫ్లవర్ కర్రీ అండి. చూడండి, ఫస్ట్ అయితే క్యాలీఫ్లవర్ని కట్ చేసుకొని బాగా వాష్ చేసి ఒక 4-5 టైమ్స్ హాట్ వాటర్లో ఇక్కడ బాయిల్ అవ్వడానికి పెట్టేసుకోవాలి. అప్పటి వరకు మనము ఆలు కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకొని కడాయిలో ఒక 3 or 4 table spoon oil heat చేసుకున్న తర్వాత అందులో బ్రౌన్ కలర్ ఆనియన్ వచ్చే వరకు ఒక 2 ఆనియన్స్ పెద్ద సైజువి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అందులో మనము కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా శుభ్రంగా కడిగి అందులో వేసుకొని తర్వాత 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్, అయితే అప్పుడు కర్రీ టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం పక్కకు బాయిల్ అవ్వడానికి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్, అది ఉడికిందా లేదా చూసుకోవాలి. ఇక్కడ ఆలూలో మనము ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి ఒక 3-4 మినిట్స్, ఎందుకంటే పచ్చి వాసన పోయే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా ఎప్పటికప్పుడు రోజు ఫ్రెష్గా నూరుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, దాని తర్వాత మనము ఒక 1 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ వేసుకున్నాను, కొంచెం మేము కారం ఎక్కువే తింటాం ఫ్రెండ్స్. ఇంకా క్యాలీఫ్లవర్ ఒక హాఫ్ కేజీ అట్లా ఉంటుంది. చూడండి, ఇది కలుపుకున్న తర్వాత ఇందులో మనము పక్కకు బాయిల్ అవ్వడానికి పెట్టుకున్నాం కదా ఆ క్యాలీఫ్లవర్ హాట్ వాటర్లో నుండి తీసేసి కర్రీలో వేసుకోవాలి. ఇలా హాట్ వాటర్లో మనము బాయిల్ చేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెము ఏదైనా డస్ట్ అట్లా ఉన్నా వెళ్ళిపోతుంది, నీట్గా అయిపోతుంది. ఉప్పు వాటర్లో బాయిల్ చేసుకోవాలి, నార్మల్ వాటర్లో కాదు. కొంచెము ఉడికేటప్పుడు ఉప్పు వేసుకోవాలి, ఆ వాటర్లో బాయిల్ చేసుకోవాలి. తర్వాత అందులో నుండి తీసేసి మొత్తం కర్రీలో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలాగే ఉండనివ్వాలి. అందులో అయితే నేనేం చేశానంటే, ఇంకా పిల్లలు క్యారెట్ తినమంటే తినరు ఫ్రెండ్స్, అందుకే నేను ఒక క్యారెట్ కొంచెము బఠానీలు కూడా కట్ చేసి ఆ కర్రీలో వేసేసాను, ఎందుకంటే కొంచెం టేస్ట్గా ఉంటుందని. ఎక్కువ వేయొద్దు క్యారెట్, స్వీట్ స్వీట్ అయిపోతుంది కర్రీ అంతా. ఒక్కటే క్యారెట్, కొంచెం బఠానీలు, ఒక కొత్తిమీర కట్ట, 2 చిన్న మెంతం కట్టలు ఫ్రెండ్స్. ఇప్పుడు సీజన్ కదా మెంతం కూరది, చాలా ఫ్లేవర్ మంచిగా వస్తుంది. కొత్తిమీర మెంతం కూర కూడా వేసేసి నేనైతే ఇందులో ఇంకా వాటర్ వేయలేదు ఫ్రెండ్స్, ఫ్రై కదా. అలాగే మూత పెట్టి ఇంకా క్యాలీఫ్లవర్ అయితే వాటర్లో ఉడకపెట్టేసాం కదా, ఆలు అయితే ఆలు ఆనియన్ ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇవన్నీ ఉప్పు కారం వేసి బాగా కలిపి కొత్తిమీర, మెంతం కూర, బఠానీలు, క్యారెట్ ఇవన్నీ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 8 to 10 minutes లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసి దమ్ము వదిలేస్తే బాగా చూడండి మొత్తం ఉడికిపోయింది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. రోటీతో అయినా, చపాతీతో అయినా, పూరీతో అయినా, ఇంకా సైడుకు ఏదైనా రసం ఉంచుకొని వేడి వేడి రైస్తో అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ క్యాలీఫ్లవర్ కర్రీ. చూడండి మంచిగా కుదిరింది కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా కిచెన్లో ఏమేమి కర్రీస్ వండుకున్నారో మాకైతే కమెంట్లో కామెంట్ పెట్టండి. ఇంకా ఏమేం రెసిపీస్ మీకు ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్, అవి కూడా చేసి చూపిస్తాము. ఓకేనా? బాయ్.